ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మంచు ఫ్యామిలీ ఎపిసోడ్లో Manchu Manoj చేసింది కరెక్టా రాంగా అసలు ఏంటండి?
మనోజ్ చేసిన తప్ప రైటా అంటే సి మొన్న రీసెంట్ మన విజువల్స్నే టైఅప్ చేసుకుందాం. పని మనిషి ఏం చెప్పింది, మొన్న దీపావళికి అందరు వచ్చారు, ప్రతిసారి ఇక్కడికి వచ్చారు, టపాకాయలు కాల్చుకొని వెళ్ళారు ఆవిడ చెప్పింది. ఉందిగా విజువల్. నెక్స్ట్ mohan babu గారు ఏం చెప్పారు, ప్రే అందరికంటే ప్రేమగా నిన్నే చూశాను, నిన్నే పెంచాను, నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావో నాకు తెలియదు, చెప్పుడు మాటలు విని చెడిపోయావు. నువ్వేమంటున్నావు, మా నాన్న మంచోడే కానీ అందరు చెప్పింది విని ఏదేదో అంటున్నాడు, మా నాన్న దేవుడు అని నువ్వు అంటున్నావు, బాగానే ఉంది. మీ ఆవిడేమో మా ఆయనకే జరిగింది మొత్తం, నేను వెళ్ళి కంప్లైంట్ పెట్టి ఇప్పుడు అందరినీ బజార్కి ఈడుస్తా అంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏదో చేసావు, వన్ ఇయర్ బ్యాకే ఆ కొంపకి వెళ్ళావు, దాన్ని మొత్తం నీ సైడ్ అని నిర్మించుకున్నావు, అందరినీ కమాండ్ చేసినావు, ఇది నాది అన్నావు. అక్కడే పిల్ల పాప కలిగింది, ఓ సంవత్సరంన్నర బయట ఉన్నావు. నిన్న కాక మొన్నే కదా దీపావళి జరిగింది, పెద్ద ఆయన కూడా నీ దగ్గరికే వచ్చాడు. ఇప్పుడు పెద్ద ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, దీపావళి చేసుకుంటే మంచు లక్ష్మి దగ్గర కూడా వెళ్ళొచ్చు, నో. దీపావళి విష్ణుతో కూడా చేసుకోవచ్చు, లేదు. పోనీ దీపావళి శ్రీ విద్యానికేతన్ పిల్లలతోనూ చేసుకోవచ్చు, లేదు ఆఫీసులో సిబ్బందితోనూ చేసుకోవచ్చు, నో. నా చిన్న మనవరాలు ఉంది, తనతో పాటే చేసుకుంటా అని వచ్చాడు. ఆయనకు మనవళ్ళంటే ఎంత ఇష్టమో నీకు జంబర్లగడి జారు మిఠాయి ఎపిసోడ్ తెలుసా? అప్పుడు మనవడితో డ్యాన్స్ చేయడం చూసారా మీరు? జంబలకిడి జారు మిఠాయి ఎపిసోడ్. పిల్లలంటే అంత ఇష్టం కాబట్టి ఇంకొక ప పసికని ఇంతే ఉంది, ఇంతే. అక్కడ దీపావళి చేసుకున్నాడు సరదాగా, కొడుకు ఆనందపడతాడు, కోడలు ఆనందపడుద్ది అని. సో ఆయన లోపల దీపావళి వరకు కూడా ఆయన ఒక ప్రిఫరెన్స్ ఇచ్చాడు అంటే అర్థం చేసుకో what happened. తనలో ఎలాంటి కల్మషం లేదుగా, అవునా? బయట మన పని మనిషి చెప్పిందే కదా, మనకే తెలియదు వాళ్ళు దీపావళి చేసుకున్నారా లేదా. ఇప్పుడు ఈయన ఇంత అగ్రెసివ్గా అక్కడ వెళ్ళడానికి కారణం ఏంటి? అండ్ ఆ దీపావళికి ముందే విద్యానికేతన్ గొడవలు, ఆ తల్లిదండ్రులు రెచ్చగొట్టడం ఇవన్నీ జరిగాయి. అంత అవసరం ఏముంది? నీ తండ్రి మీదకి నువ్వు ఎలా వెళ్తావు? ఆయన ఇన్నేళ్ల జీవితంలో ఎప్పుడు చూడని సిచ్యువేషన్ని నువ్వు తలుపులు తన్నుకొని చొక్కా చింపుకొని లోపలికి వెళ్ళి హడావిడి చేసావు. అండ్ నెక్స్ట్ అది నీదా? ఆ ఇల్లు నువ్వేమైనా కట్టుకున్నావా? నువ్వేమైనా రూపాయి రూపాయి సంపాదించి అది చేసావా? అయినా నేను నిన్నాళ్ళు ఉండనిచ్చాడు కదా, గెట్ లాస్ట్. అండ్ ఇంకొకటి, విష్ణు మనోజ్ చాలా క్లారిటీగానే ఆ గొడవ చేశాడు. సి ఎట్లా అంటే, ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు ఒక ఎమోషన్ ఉంది నాకు, ఏంటి? నా కూతురు ఉంది లోపల, నా కూతురు ఉంది లోపల. నీ కూతురు లోపల ఎందుకుంది? మీరు అందరు సామాన్లు పట్టుకొని ఇందాకే కదా వెళ్ళారు, అన్నీ పట్టుకెళ్ళాను కానీ నా కూతురు ఉంది అందుకే వచ్చా. అన్నిటితో పాటు నీ కూతురు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకంటే నీకు తెలుసు సంఘర్షణ జరుగుతూ ఉంది, సామాన్లన్నీ చిందరవందరగా అటు ఇటు పోతూ ఉన్నాయి, అందరూ ఆవేశంలో ఉన్నారు, బౌన్సర్లు ఉన్నారు, పోలీసులు వస్తున్నారు, జనాలు చూస్తున్నారు. ఈ డిస్టర్బ్డ్ వాతావరణంలో ఇంత పసికందు డిస్టర్బ్ అయిపోతుంది, తనకేమైనా తాకొచ్చు, ఎటన్నా జరగవచ్చు, ఎక్కడన్నా పడితే ఏమైనా అయిపోవచ్చు అనే భయం నీకుండి సెక్యూర్డ్ ప్లేస్లో వదిలేసావు. సురక్షితమైనటువంటి ప్రాంతంలో ఆవిడ్ని పెట్టే వదిలేసి నువ్వు వెళ్ళి నీ సరంజామా అంతా సెట్ చేసుకొని, మీరు చుట్టాలింటికి వెళ్ళారో, హోటల్ రూమ్లో ఉన్నారో, లేకపోతే ఎక్కడైనా టెంట్ వేసుకున్నారో, మీ సర్ మీ సరదా మీది, అవన్నీ చేసుకొని కడుపు నిండా తాగి ఆ ఆవేశం అంతా చల్లార్చుకొని కొత్త ఆవేశాన్ని పెంపొందించుకొని హ్యాపీగా అమ్మయ్య వచ్చింది ఎనర్జీ అని చెప్పి మీద పడ్డావు. డన్. ఎందుకు పడ్డావు మీద అంటే నా కూతురు ఉంది లోపల, నీ కూతుర్ని నువ్వు ఎందుకు తీసుకెళ్ళలేదు? Because you know in ఈ టైం మొత్తం ఈ ఐదారు గంటలు కూతురు అక్కడ ఉండడమే సేఫ్ అని నువ్వు అనుకున్నావు. ఆ ప్రాంతం సురక్షితమైనది అని నీకు తెలిసింది. అంటే సురక్షితమైనటువంటి ప్రాంతంలో నువ్వెళ్ళి కదా చిచ్చు పెట్టావు, అంతేనా? సురక్ష మీ నాన్న కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళు ఎవరు నీ కూతురు ఇట్లా పట్టుకొని గొంతు మీద కత్తి పెట్టి సీ అన్న చెప్పట్లా. తల్లి హాస్పిటలైజ్డ్ అయ్యింది. హాస్పిటలైజ్డ్ అయ్యిందంటే అనారోగ్యం అంతే, అంతే హాస్పిటల్ వెంటిలేటర్ మీద ఉందని కాదు అర్థం. వెంటిలేటర్ మీద ఉంది తల్లి. I mean sorry repeat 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 అనారోగ్యం పాలైంది తల్లి, బాగాలేదు ఒంట్లో. నీ కూతురు అక్కడ ఉంటే నీ తల్లి సంరక్షణలోనే ఉంది, చూసుకుంటుంది. నీ గొడవలన్నీ అయ్యాక, నువ్వు అన్ని తలుపులు దన్నాక, నీ తాగున మత్తు దిగిన తర్వాత మీరు కొంచెం సెట్ అయ్యాక నీ తల్లే నీ దగ్గర తీసుకొచ్చి ఇదిగో బాబు మళ్ళీ కొత్త గొడవలు స్టార్ట్ చేసుకోండి, ఇప్పుడైతే చల్లారు కానీ ఇచ్చేసి వెళ్ళిపోతుంది అని వాళ్ళు అనుకున్నారు. నువ్వు నా కూతురు లోపల నా కూతురు లోపల ఏం చేస్తావు? కూతురు లోపల ఉంటే తీసుకెళ్ళిపో, నిన్ను ఎవడు ఆపుతున్నాడు? Nobody is stopping. But నువ్వు ఎందుకు వదిలేసావు దానికి ఆన్సర్ చెప్పు, అప్పుడు ఎందుకు తీసుకెళ్ళలేదు? So you are well planned, నీకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఆ స్టూడెంట్స్ని రెచ్చగొడుతున్నావు, పేరెంట్స్ని రెచ్చగొడుతున్నావు, నీకు తోడు పలానా మళ్ళీ చిల్లర చిల్లర పొలిటికల్ పార్టీ లీడర్లు పనికి మళ్ళీ సంతానంతా ఎంత వెనకాల వేసుకొని ఆ స్కూల్ పెద్ద స్కాము అని చెప్పడానికి ట్రై చేస్తున్నాం. దేనికి ట్రై చేస్తున్నాం? ఇది ఓవరాల్గా జరిగింది.
ఇప్పుడు వీళ్ళ తరపున బౌన్సర్లు అంటున్నారు, వాళ్ళ తరపున బౌన్సర్లు అంటున్నారు. అసలు ఏంటి బౌన్సర్ల గొడవ ఏంటి? వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ డ్యూటీ ఏంటి? అసలు ఏంటండి బౌన్సర్లు ఉంటే ఇక ఏ యుద్ధమైనా స్టార్ట్ చేయొచ్చా?
అదేం లేదు, ఒడ్డు పొడుగు బాగుండి కొంచెం దృఢంగా ఉంటే ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఈ బౌన్సర్ జాబులు చేసుకుంటున్నారు.
మొన్న కూడా పుష్ప టూలో కూడా బౌన్సర్లు చూసాం మనం.
అదే వీళ్ళు బేసికలీ జిమ్లే చేస్తూ ఉండి కొంచెం ఒడ్డు పొడుగు బాగుండి అక్కడ ఇక్కడ మంచి ఆదాయం, ఇట్లా నిలబడాలి, భయం వీళ్ళంటే అందరికీ అని అన్న పైల్వాన్ అంటాడు. అలాగే వాళ్ళు పెద్ద పెద్ద ఎమ్మెల్యేల దగ్గర ఎంపీల దగ్గర ఉంటే ఇక వీళ్ళు కూడా అదే స్టేజ్లో కొంచెం ఇట్లుంటారు.
ఒకవేళ ఒక డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది కదా,
ఫ్రీగా డ్రెస్సు, తర్వాత తిండి, మందు, మార్బాలం, ఎటు పడితే అటు పోవడం, తీసుకెళ్ళడం, రోజు ఊరు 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 తిరగడం, ఎక్కువ హైవేల మీద ఉంటూ దాబాల్లో తినడం, అంటే ఎమ్మెల్యే సాబు, ఎంపీ సాబు వెనకాల ఉండడం, రోజు రాజకీయాలు చుట్టూ ఇవన్నీ వాళ్ళకి రుబాబు ఉంటుంది, మంచి లక్షల్లో ఆదాయం కూడా ఉంటుంది. వీళ్ళని బౌన్సర్లు అంటారు. యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే బౌన్సర్ ఈ టైప్ ఆఫ్ వ్యవస్థని టూ థౌజండ్ ఫైవ్లోనే వ్యతిరేకించారు. అంటే I mean ఉండొద్దని చెప్పారు. సెక్యూర్డ్ పీపుల్ ఉండొచ్చు, సెక్యూరిటీగా పెట్టుకోవచ్చు, కాకపోతే వాళ్ళకు కూడా ఒక లైసెన్స్ ఉండాలి, లైసెన్స్డ్ కంపెనీలా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే పుట్టగొడుగులా పుట్టుకొచ్చేసాయి పిచ్చి పిచ్చి కంపెనీలు అన్నీ. దానికంటే ఇంతకుముందు ఒక హోదా ఉండేది, ఇప్పుడు అది లేదు. జి ఒక జిమ్ ఉందంటే ఆ జిమ్ నుంచి నలుగురు బౌన్సర్లు వచ్చేస్తారు ప్రతి జిమ్ నుంచి. అలా కొన్ని వేల మంది వేల మంది ఉన్నారు. వాళ్ళని ప్రైవేట్ కంపెనీలు హైర్ చేసుకొని అందరికీ పర్సనల్గా పంపిస్తున్నాయి. పంపించినప్పటికీ యాక్చువల్గా ఏంటంటే రూల్ ప్రకారంగా వీళ్ళకి ఇక్కడ కోడ్ ఉండాలి, పిఎస్ఎన్ఎల్ కోడ్ ఉండాలి. దాన్ని నువ్వు స్కాన్ చేస్తే వాడు ఏ రాష్ట్రము ఎవడి కింద పనిచేసాడో మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి, నెంబర్ కూడా ఉంటుంది, పోలీసులకు ఉన్నట్టే వీళ్ళకి కూడా ఒక వ్యవస్థ ఉండాలి. ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రైవేట్ సిబ్బంది. ఈ మధ్య విచ్చలవిడితనం ఎక్కువైపోయింది, రాజకీయ నాయకులే పెట్టుకుంటున్నారు. సో it's okay, పర్లేదులే అన్నట్టు తయారైంది. బట్ వీళ్ళకి ఏంటంటే జనాల్ని కొట్టే తిట్టే రైట్స్ ఉండవు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే సెటిల్మెంట్లు దందాలు చేస్తా బతికేస్తున్నారు. ఇది ఓవరాల్గా జరుగుతుంది. బట్ బౌన్సర్స్ వ్యవస్థ మొన్న పుష్ప దాంట్లో కూడా చూసాం తోపులాట. ఈయన మనోజ్ దగ్గర మనోజ్ దగ్గర కాదు విష్ణు దగ్గర బౌన్సర్స్ చూసాం, మనోజ్ దగ్గర బౌన్సర్స్ రాలా. అంతే ఆ బౌన్సర్లు అంటున్నారు కానీ వీళ్ళకి ఏం అట్లా లేదు, ఒక రకంగా ఉన్నారు వీళ్ళంతా.
అంటే వాళ్ళ బౌన్సర్లు వీళ్ళ బౌన్సర్లు, వాళ్ళు ఇరవై మంది నలుగురు.
విష్ణు mohan babu తెచ్చుకున్న వాళ్ళు bouncers, they are well trained bouncers and certified people. ఈయన ఎక్కడి నుంచో జనాలందరినీ ఏగేసి తెచ్చేసుకున్నాడు. It was happen. But bouncer వ్యవస్థ అనేది ఉండాలి, తప్పు లేదు. అంటే పబ్బులు గట్రా గిట్రా అక్కడిక్కడ ఇప్పుడు తాగినోడు గొడవ చేయకుండా, ఆ పిల్ల ఈ పిల్ల జుట్టు లాగకుండా అక్కడిక్కడ ప్రతి చోట పోలీసులే ఉండి చూసుకోవాలంటే ఏది అవ్వదు, కొంచెం మనం కూడా చూసుకోవాలి.
ఓకే.
కాకపోతే వీళ్ళు అతి చేయకుండా కంట్రోల్ చేసే బాధ్యత యజమాని.